హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కాబూలీ చనా అండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, అలాగే అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక కప్పు వరకు కాబూలీ చనాని ఒక బౌల్లోకి తీసుకుని ఒకసారి బాగా వాష్ చేసి ఇవి మునిగే వరకు ఇలా వాటర్ వేసి ఉంచాలండి. మినిమం వీటిని 5 గంటల వరకు అయితే నానబెట్టి ఉంచాలండి. ఇలా రాత్రి నానబెట్టి ఉంచితే మనకి మార్నింగ్కి ఈ కర్రీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను రాత్రి అయితే నానబెట్టాను. ఇలా నానబెట్టిన తర్వాత మనకు ఇవి అనేవి ఇలా బాగా నాని ఉంటాయండి, ఇలా వచ్చేస్తాయి మనకి. తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి ఇలా తీసుకోవాలండి. ఇందులో వాటర్ లేకుండా ఇవి ఇలా కుక్కర్లోకి అయితే అన్నీ ఇలా వేసుకోవాలి. ఇలా 1.5 కప్పు వరకు వాటర్ని అయితే తీసుకోవాలండి. వీటిని బాగా మనము ఉడికించుకోవాలి. ముందైతే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 6 విజిల్ల వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేలోపు మనం ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జారీలోకి ఇలా ఉల్లిగడ్డలని చిన్న చిన్నగా కట్ చేసి తీసుకోవాలండి. ఒకటి ఉల్లిగడ్డలను అయితే ఇలా నేను కట్ చేసి తీసుకున్నాను. ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి ఒక 6 వరకు వేసుకోవాలండి. తర్వాత అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి స్పైసెస్ యాడ్ చేద్దాము. 3 లవంగాలని, అలాగే 1 లేక 2 యాలకులని యాడ్ చేసుకోవచ్చండి. యాలకులు మీ ఆప్షన్ అండి. అలాగే దాల్చిన చెక్కను కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేయనవసరం లేదు అసలు. ఇప్పుడు నా బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా బాగా ఉడికే వరకు అయితే మనం చూసుకోవాలండి. మీరు కావాలంటే ఒక 4 విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 5-6 విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. ఉడికిపోయింది ఇలా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 4 గరిటెల వరకు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే బిర్యానీ ఆకులను, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇందాక మిక్సీకి పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న పేస్ట్ ఆయిల్ ఒక 10-15 సెకండ్ల వరకు మగ్గనివ్వాలండి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కాబూలీ చనా పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ కాబూలీ చనా పౌడర్ లేకపోతే గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మగ్గిన ఉల్లిగడ్డ పేస్ట్కి ఈ పొడులన్నీ బాగా పట్టుకునేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇందాక ఉడికించుకున్న చనాని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా వీటిని కూడా ఒకసారి చనాకి ఇవన్నీ పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేస్తే మనకు మసాలా అనేది చనాకి బాగా పట్టుకుంటుంది, బాగా ఉడుకుతుంది కాబట్టి బాగా పట్టుకుంటాయండి అన్నిటికీ. అలాగే మిక్సీలో కూడా కొన్ని వాటర్ వేసుకొని ఇలా మొత్తము అన్నీ ఇందులోకి వేసుకొని ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు బాగా మగ్గనిచ్చాలండి. ఇలా మగ్గిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది చూడండి. మూత తీసి చూస్తే ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైన పేరుకొని ఉంటుంది చూడండి. ఇప్పుడు చనా అనేది ఇంకా బాగా ఉడికిపోయి ఉంటుంది. చనా బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందండి. ఇలా తేలిన తర్వాత దీంట్లోకి కసూరి మేతిని ఇలా చేత్తో ఇలా వేసుకోవాలండి. నలిపినట్టు చేసి ఇలా వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా ఇలాగే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల వరకు వీటిని బాగా మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం కసూరి మేతి లాస్ట్లో వేస్తాం కాబట్టి వీటన్నిటికీ కసూరి మేతి పట్టుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే 5 నిమిషాల వరకు ఉడకనిచ్చాలి. ఇలా తయారవుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ కాబూలీ చనా కొంచెం చల్లారిన తర్వాతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ పూరీలోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.